ఎంతో రుచికరమైన ఒంటికి చలువ చేసే ఈ కర్బూజా షర్బత్ని చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యం తీసుకొని హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి, చిన్న గ్లాసు. అవి అరగంట ముందు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ మీద కొంచెం వాటర్ ఒక ప్యాన్లో వేసి మరిగిన తర్వాత ఇవి వేసేసి ఉడకనివ్వండి. ఉడకడానికి కనీసం మీకు ఒక ఫైవ్ మినిట్స్ పైనే పడుతుంది. తర్వాత హాఫ్ కప్పు సేమియా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. దీనిని చల్లారనివ్వాలి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. యాలకులు ఒక ఆరు ఏడు తీసుకొని కొంచెం పటిక బెల్లం పొడి కానీ పంచదార కానీ వేసి బాగా గ్రైండ్ చేసుకోండి. స్టవ్ మీద అదే ప్యాన్లో ఒక పావు లీటర్ పైగా పాలు పోసుకొని మరిగేటప్పుడు ఆ యాలకుల పొడి వేసేసి బాగా కలపండి. కొంచెం చిక్కబడ్డాక ఈ పాలని అందులో వడపోసేసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత బాగా కలిపి చల్లారనివ్వండి. ఈలోపు మనం కర్బూజా ఒకటి కట్ చేసుకొని అందులో ఉన్న గింజల్ని తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ జ్యూస్ని మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న మిశ్రమంలో కలిపేయాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత కలపాలండి. అది చల్లారిపోయింది కాబట్టి నేను బాగా కలిపేస్తున్నాను. కలిపేసి మీరు షుగర్ వాడుకుంటే షుగర్ వేసుకోవచ్చు, లేదా హనీ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే హనీ వేశాను. మీరు షుగర్ వేసుకుంటే బాగా కలపండి. కలిసే వరకు బాగా కలిపిన తర్వాత దీనిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ కర్బూజా షర్బత్ని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.